Hi friends, welcome to Sithara YouTube channel. PM Kisan 17వ విడతకు సంబంధించి కేంద్ర ప్రభుత్వం లేటెస్ట్ అప్డేట్ అనేది కూడా ఇవ్వడం జరిగింది. ఈ రైతులకు మాత్రమే పీఎం కిసాన్ 17వ విడతకు సంబంధించి నిధులు అనేది కూడా జమ చేస్తామని అయితే అధికారికంగా ప్రకటించడం జరిగింది. అలాగే ఒకేసారి రెండు విడతలకు సంబంధించి డబ్బులు అనేది కూడా రైతుల యొక్క బ్యాంకు ఖాతాలకు కూడా జమ చేస్తామని అయితే తెలిపారు. మొదటగా అయితే ఏ రైతుల ఖాతాలో ఈ డబ్బులు అనేది కూడా జమ అవుతాయి, ఎంత డబ్బులు అనేది కూడా ఒకేసారి అయితే జమ చేస్తారు, అలాగే ఏ రైతులకి డబ్బులు అనేది కూడా జమ చేయబడతాయి, పూర్తి వివరాలు అనేది కూడా ఈ వీడియోలోకి వెళ్ళి మనం తెలుసుకుందాం. మన వీడియోస్ని చాలామంది చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ అయితే చేసుకోవట్లేదు. దయచేసి ప్రతి ఒక్కరు కూడా మన వీడియోస్ని చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేస్తారని అయితే ఆశిస్తున్నాను. అలాగే నేను చేసే ప్రతి వీడియో కూడా మీరు మిస్ అవ్వకుండా ఎప్పటికప్పుడు మీరు వెంటనే చూడాలనుకుంటే పక్కనే గంట సింబల్ ఉంటుంది. ఆ గంట సింబల్ పైన క్లిక్ చేశారంటే వెంటనే కూడా మీరు నేను చేసే ప్రతి వీడియో కూడా నోటిఫికేషన్ రూపంలో కూడా పొందగలుగుతారు. ఇక ఏమాత్రం ఆలస్యం చేయకుండా వీడియోలకైతే వెళ్ళిపోదాం. పీఎం కిసాన్ 17వ విడతకు సంబంధించి డబ్బులు అనేది కూడా 2000 రూపాయలు అయితే నేరుగా రైతుల యొక్క బ్యాంక్ ఖాతాలో కూడా జమ చేస్తున్నారు. అంటే ఇదివరకే పీఎం కిసాన్ సన్మాన్ నిధి యోజన పథకం ద్వారా 16వ విడతకు సంబంధించి 2000 రూపాయలు అనేది కూడా రైతుల ఖాతాలో కూడా జమ అవుతున్నాయి. చాలామందికి అయితే ఈ డబ్బులు అనేది కూడా జమ అవ్వలేదు. వెంటనే కూడా మీరు ఎలా చెక్ చేసుకోవాలంటే కింద డిస్క్రిప్షన్లో లింక్ అనేది కూడా పెట్టాను. ఆ లింక్ అనేది కూడా మీరు ఓపెన్ చేసి మీ యొక్క డీటెయిల్స్ అనేది కూడా ఎంటర్ చేసి మీరు సబ్మిట్ చేశారంటే మీకు పూర్తి వివరాలు అనేది కూడా ఆ లింక్లో ఓపెన్ చేస్తానంటే అర్హుల జాబితాలో మీ పేరుందో లేదో కూడా వెంటనే కూడా చెక్ చేసుకోవచ్చు. అలాగే ఎన్ని విడతలకు సంబంధించి డబ్బులు అనేది కూడా జమ అయ్యాయో కూడా మీకు పూర్తి వివరాలు అనేది కూడా అక్కడ కనిపిస్తాయి. అలాగే 17వ విడతకు సంబంధించి డబ్బులు అనేది కూడా జమ చేస్తున్నారు. మొదటగా అయితే ప్రతి రైతు ఈకేవైసీతో పాటు మీ యొక్క బ్యాంకు ఖాతాలకు ఆధార్ నెంబర్ అలాగే మొబైల్ నెంబర్ అనేది కూడా అనుసంధానం చేసుకోండి. ఇది అప్డేట్. వీడియో నచ్చితే లైక్ చేయండి, మీకు తెలిసిన వాళ్ళకి మన వీడియోని షేర్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి.